పిల్లలకు దూరం అయిపోతున్నారు. కారణం ఏంటంటే ఆ యొక్క రిలేషన్ అనేది దెబ్బతినడం వలన, కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని వారికి ఎదురవుతున్న కొన్ని పరిస్థితులను బట్టి కొంతమంది ఏమవుతున్నారంటే దేవునికి దూరం అవుతున్నారు, సంఘానికి దూరం అవుతున్నారు, పరిశుద్ధాత్మ నడిపింపునకు దూరం అవుతున్నారు. దేవునికి భయపడకుండా, అంటే భయపడటం అంటే మూడు రకాలైన విధాలుగా భయపడాలి. ఒకటి, దేవుని సన్నిధిలో మూడు రకాల అనుభవాల గురించి మనము దేవుని యొక్క వాక్యంలో ధ్యానించాం, గమనించండి. ఒకటి సాగిల పడటము, రెండవది ఏంటండి నమస్కరించటము, మూడవది మోకరించటం. అంటే దేవుని యందు ఎవరైతే భయముతో, భక్తితో, విశ్వాసంతో జీవిస్తారో వారు దేవుని యొక్క వాక్యాన్ని నెరవేరుస్తారు, దేవుని చిత్తములో వారు జీవిస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ కష్టకాలములో అంత్య దినాల్లో మనమందరము దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అయితే వాక్యం చెప్తుందంటే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున, వారైనా మరచుదురు కానీ నిన్ను మరువను. కొంతమంది వారి యొక్క జీవిత విధానాల్లో ఎవరో ఆ కుటుంబంలో ఇంకొక వ్యక్తి ప్రవేశించగానే ఏమైపోతున్నారంటే, డబ్బును బట్టి, బంగారాన్ని బట్టి, ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి ఫ్యామిలీ లైఫ్లో ఏమైపోతున్నారు, కొంతమంది ఫెయిల్ అయిపోతున్నారు. ఎవరో ఒక రిలేషన్ ఇంకొక వ్యక్తి ప్రవేశించగానే ఆ తల్లులు ఆ తండ్రులు పిల్లల్ని సరైన విధంగా ప్రేమించకుండా, వారిని సంరక్షించకుండా, దేవుని యొక్క చిత్త ప్రకారం జీవించకుండా, దేవుని చిత్తానికి దేవుని వాక్యానికి విరోధంగా జీవించడమే కాకుండా పిల్లల్ని వదిలేసిన తల్లులు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. పిల్లల్ని వదిలేసిన తండ్రులు కూడా ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే, దేవునికి స్తోత్రం, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదు కానీ నేను నిన్ను మరవనంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే, నువ్వు తల్లి ప్రేమకు దూరం అయిపోయినా, తండ్రి ప్రేమకు దూరం అయిపోయినా, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నేను నిన్ను మరవనంటున్నాడు. దేవునికి స్తోత్రం. ధరణిలోని ప్రేమలన్నీ తరిగిపోయి కరిగిపోతాయి, కానీ యేసు క్రీస్తు యొక్క ప్రేమ ఆదరించే ప్రేమ, బ్రతికించే ప్రేమ, కాపాడే ప్రేమ, సంరక్షించే ప్రేమ. కష్టకాలములో ఆపదల్లో మనం ఉన్నప్పుడు దేవుని బిడ్డారా మనల్ని సంరక్షించే దేవుడిగా మనకున్నాడు. అయితే వాక్యం ఏం చెప్తుందంటే, చూడుము నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప మాట. మనం అందరం ఎవరి చేతిలో ఉన్నామండి? దేవుని యొక్క అరచేతిలో దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ప్రాకారము నిత్యము నా ఎదుట ఉన్నవి.
ఇక్కడ దేవుని యొక్క నడిపింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ అంత్య దినాల్లో దేవుని సన్నిధిలో ఆత్మతో సత్యముతో మనం ఆరాధన చేస్తూ ప్రార్థిస్తూ పరిశుద్ధ ఆత్మ అభిషేకం కొరకు ఎవరైతే ఏ కుటుంబం అయితే కనిపెడుతూ ఉంటారో, ఎవరైతే దేవుని చిత్త ప్రకారం జీవించాలని ఇష్టపడతారో వారి ప్రార్థనలు దేవుడు తప్పకుండా వింటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే మరి దేవుని సన్నిధిలో మనము భయముతోనూ భక్తితో మనం జీవించవలసిన వారి ఉన్నాం. మనకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి అయ్యో మాకు మమ్మల్ని ప్రేమించేవారు ఎవరు లేరా, మమ్మల్ని ఆదరించేవారు ఎవరు లేరా, మమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎవరు లేరా అనేసి మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను సంరక్షిస్తాను, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను ఆదరిస్తాను. నా కృప నిన్ను వెంటాడుతుంది, నా ప్రేమ నిన్ను వెంటాడుతుంది. నీ కొరకు, నా కొరకు, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కొరకు యేసు క్రీస్తు ప్రభువారు తన విలువైన రక్తమును ఆయన చిందించి బలియాగమై మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు.